వ్యాప్తంగా కూడా వర్షాలు దంచి కొడుతూ ఉన్నాయి. ఈ నేపథ్యంలో హైదరాబాద్ వ్యాప్తంగా జీహెచ్ఎంసీ ఎటువంటి అలర్ట్ ను జారీ చేస్తూ ఉంది? చూస్తున్నాం, నగరంలో రోడ్లన్నీ కూడా పూర్తిగా జలమయమవుతున్నాయి. మరోవైపు జిల్లాల వ్యాప్తంగా కూడా వర్షాలు దంచి కొడుతున్నాయి. ఈ నేపథ్యంలో అధికారులు ఎటువంటి జాగ్రత్తలు చెప్తున్నారు? ఓవరాల్ డీటెయిల్స్ ఏంటి వర్షాలకు సంబంధించి?
వంశీ, బంగాళాఖాతంలో ఏర్పడిన అల్పపీడన కారణంగా అంటే జంట నగరాలలో కూడా వర్షాల ప్రభావం చూపిస్తుంది. గత రాత్రి నుంచి ఏకధాటిగా కురుస్తున్న వర్షాలలో నగరంలోని పలు ప్రాంతాలలో జలమయమైన పరిస్థితి కనపడుతుంది. అయితే గతంలో ఉన్న అనుభవాల దృష్ట్యా ఈసారి జీహెచ్ఎంసీతో పాటు సీఎం రేవంత్ రెడ్డి కూడా సమీక్ష నిర్వహించి, అయితే ఇప్పటికే ఐఎండీ హెచ్చరించిన నేపథ్యంలో గత ఐదు రోజుల నుంచి వచ్చే ఐదు రోజుల వరకు కూడా దాదాపుగా వర్షాలు, భారీ వర్షాలు నుంచి అతి భారీ వర్షాలు కురిసే అవకాశం ఉందని చెప్పినట్లు హెచ్చరించిన నేపథ్యంలో అందుకు కావాల్సిన చర్యలు అయితే ఇప్పటికే తీసుకున్నారు. అయితే జీహెచ్ఎంసీ పరిధిలోని సిబ్బంది, విపత్తు నివారణ సిబ్బందితో పాటు జీహెచ్ఎంసీ అధికారులు కూడా, సిబ్బంది కూడా క్షేత్రస్థాయిలో పర్యటిస్తూ ఎక్కడైతే సమస్యలు ఉన్నావో, వరద ప్రభావం ఎక్కడైతే ప్రభావం ఎక్కువగా ఉంటుందో అక్కడ వాళ్ళని అలర్ట్ చేసి ఇప్పటికే తగు చర్యలు అయితే తీసుకుంటున్నారు. అదేవిధంగా గత రాత్రి నుంచి కురుస్తున్న వర్షాల వర్ష ప్రభావంతో పలు కాలనీలలో కూడా వర్ష నీటి నిలిచిపోయే పరిస్థితి అయితే కనిపిస్తుంది. అదేవిధంగా వర్షం హైదరాబాద్లో కొద్దిగా వర్షపాటు కురిసినట్టయితే లోతట్టు ప్రాంతాలు ఎక్కువగా ఈ వర్షానికి ప్రభావానికి లోనయ్యే పరిస్థితి ఉంది. అదేవిధంగా మూసీ నది ప్రవాహక ప్రాంతాల్లో కూడా ఎలా వర్ష ప్రభావం ఎక్కడైతే ఉంటుందో మూసీ ప్రవాహక ప్రాంతంలో కూడా వారికి వారిని కూడా అలర్ట్ చేశారు. ప్రజలను ఇప్పటికీ అప్రమత్తంగా ఉండాలని అధికారులతో పాటు జీహెచ్ఎంసీ మేయర్ హెచ్చరించారు. వంశీ,
ఆర్కే, చూస్తుంటాం హైదరాబాద్ లో చినుకు పడితే చాలు ముందుగా రోడ్లన్నీ చిత్తడైపోతూ ఉంటాయి. ఒకవైపు ట్రాఫిక్ జామ్లు కూడా ఏర్పడుతూ ఉంటాయి, మరోవైపు ఎటు వెళ్లలేని పరిస్థితి ఉంటుంది. వరద నీరు కూడా రోడ్లపైకి వస్తున్న సందర్భాలను చూస్తున్నాం. ఈ నేపథ్యంలో జీహెచ్ఎంసీ ప్రజలకు ఎటువంటి సూచనలు చేస్తుంది? వాటర్ లాగింగ్ కు సంబంధించి అధికారులు ఎటువంటి చర్యలు చేపడుతున్నారు లాగింగ్ లేకుండా చేసేందుకు?
వంశీ, హైదరాబాద్లో ఇప్పటివరకు అయితే వర్షము రాత్రి నుంచి కురుస్తున్న వర్ష కారణంగా కొన్ని ప్రాంతాల్లో అయితే రోడ్డు పైన జల నీళ్లు నిలిచిపోయే పరిస్థితి అయితే కనపడుతుంది. అయితే మరి కొన్ని ప్రాంతాల్లో చూసినట్లయితే అధికారులు అప్రమత్త ఉండడంతో పాటు ఎక్కడైతే మాన్యువల్లో ఉంటుందో ఆ మాన్యువల్ ఓపెన్ చేసి వాటిని నీళ్ళు సాఫీగా వెళ్ళే విధంగా కూడా మార్గాలు వాళ్ళు ప్రయత్నాలు చేస్తున్నారు. అదేవిధంగా ఎక్కడైతే లోతట్టు ప్రాంతాలలో ప్రజలలో ఉన్న నివసిస్తున్నారో వారిని అప్రమత్తం చేసి ఎలాంటి ఏమైనా విపత్కర పరిస్థితులు వస్తే వాళ్ళని అక్కడి నుంచి తరలించే ప్రయత్నాలు కూడా ముమ్మరం చేస్తున్నారు. అదేవిధంగా ఎక్కడైతే నగరంలో పలు కాలనీలలో కూడా వర్షాలు వచ్చే ప్రభావం ప్రభావం ఉంది కాబట్టి అక్కడ కూడా అప్రమత్తంగా ఉండాలని, అవసరమైతే తప్ప ఎవరు బయటికి రావద్దని కూడా ఇప్పటికే జీహెచ్ఎంసీ అధికారులు హెచ్చరించారు. Vamsi.
Thank you R K.